Hello all, welcome to my channel అమ్మగా నా ముచ్చట్లు. నా వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా పెయింటింగ్ అంతా మనం ముందే చేసేసుకున్నాం కదండి. ఇంకా దివాళీ రోజైతే అత్తయ్య ఇలా పెయింట్ చేస్తారనమాట. లోపల జాజుతో వేస్తారు. నేను దాన్ని చెస్ అంటాను, యాక్చువల్గా దా పుప్పడం అంటారంట అత్తయ్య. సో ఇంకా అది ఆల్రెడీ మనకు ఎగ్జిస్టింగ్ది లైట్గా కనిపిస్తుంటుంది కదా, సో ఇంకా దాని మీదనే అలా వేస్తారనమాట. ఇది ఎవరైతే నోము చేసుకుంటారో వాళ్ళే వేస్తారు. సో ఇంకా అత్తయ్య వేస్తున్నారు, నేను ఇంకా పట్టుకోలేదండి నోములైతే. సో ఇంకా మెల్లగా అలా పుప్పడి అంతా కంప్లీట్ చేసుకోవాలి. లక్ష అయితే దీన్ని చెస్ అంటాడు, నేను కూడా అట్లనే పిలిచేస్తున్నాను. దివాళీ నోము అంటే ఎంత సింపుల్ అనుకున్నానో అసలు, కానీ పెళ్ళయ్యాకే అర్థమైంది ఇంత ప్రాసెస్ ఉంటుందని. మా ఇంట్లో అయితే ఉంటాయి కానీ నేను ఎప్పుడంత అబ్జర్వ్ చేయలేదు. వన్స్ పెళ్ళయ్యి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా అన్నీ తెలుస్తూ ఉన్నాయి. అంతే కదండి, అమ్మ వాళ్ళ ఇంట్లో మనం ఆడిందే ఆట పాడిందే పాట. సో అప్పుడు మనకు పెద్దగా ఏం రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉండవు. సో ఇంకా ఇలా ఒత్తులు చేస్తున్నారనమాట అత్తయ్య. వీటిని తోరణం అంటారంట. మార్కెట్ నుంచి అయితే ఆ పింక్ కలర్ థ్రెడ్, ఒక white colour thread, woollen thread లాగా ఉంది, అదైతే తెచ్చారు మామయ్య. సో దానికి అటాచ్ చేయడానికి ఇలా అత్తయ్య కాటన్తో అంతే లాంగ్గా ట్వంటీ వన్ లైన్స్ చేయాలన్నమాట. అది చాలా టైం పడుతుంది, ఆల్మోస్ట్ టూ అవర్స్ పట్టింది అత్తయ్యకి అలా చేయడానికి. అండ్ that మొత్తం ఫ్రెష్గా కొత్త పత్తితో చేస్తున్నారన్నమాట. ఊరు నుండి మొన్న మనం కలెక్ట్ చేసుకొని వచ్చాం కదా, సో దాంతో చేస్తున్నారు. పూజ టైంలో నోము జరుగుతున్నప్పుడు కథ చెప్తూ ఉంటే వాటికి మళ్ళీ ముళ్ళు వేస్తూ ఉండాలన్నమాట. ట్వంటీ వన్ ముడులు వేస్తూ ఉంటారు మామయ్య. సో ఇంకా అలా ఒక్కొక్కటి చేసి ఆ పింక్ థ్రెడ్కి జాయిన్ చేశారు. సో ఇంకా చేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే పువ్వులు కడుతున్నాము ఇంటికి, డెకరేషన్ స్టార్ట్ అనమాట. అసలు దివాళీ హాలిడేస్ ఏమో కానీ మా లక్ష అయితే ఒక్కసారి కూడా ఇంట్లో ఉండలేదు. ఆల్మోస్ట్ త్రీ ఫోర్ డేస్ వాడు మొత్తం బాంబ్స్ కాలుస్తూనే ఉన్నాడు. నాకేమో కొంచెం భయం అవుతుండే ఎక్కడ మీద పడుతుందో ఏం చేసుకుంటాడో అని. కానీ ఆల్మోస్ట్ మేము తెచ్చినవి అన్నీ మొత్తం వాడే ఫినిష్ చేశాడండి. అండ్ లాస్ట్లో దివాళీ రోజు ఎండింగ్లో పెద్ద ఘనకార్యం కూడా చేశాడు. అది మీకు నేను ముందు ముందు చెప్తాను. సో ఇంకా ఇలా పుప్పడం వేయడం రెడీ అయిపోయిన తర్వాత కింద అత్తయ్య మొత్తం పసుపు ఇంకా బియ్యపిండి కలిపి దాన్ని మొత్తం అలా ఒక లేయర్ లాగా అప్లై చేస్తారనమాట, పూత పూసినట్టు. ఇంకా దానిపైన మళ్ళీ బియ్యపిండితో అలా ముగ్గులు బొట్లు పెడతారు. అవన్నీ పెట్టేసిన తర్వాత మనకు లోపల ఒక రెండు కుండలు ఉంటాయండి, మల్లమ్మ దేవుడు ఇంకా శివయ్య అన్నట్టు. ఇంకా వాళ్ళకి సాంబ్రాణి పట్టేది కూడా ఉంటుంది, గుగ్గిలమ్మ అని వేసేది. వాటన్నిటికీ కూడా సేమ్ అట్లనే ఆ పిండి పసుపు మిశ్రమాన్ని పట్టిస్తారు. అండ్ మను అయితే ఇక్కడ పందిరి వేస్తున్నాడు. సో ఊరు నుండి తెచ్చిన ఇసుక నాలుగు గ్లాసెస్లో పెట్టి అండ్ తమల తమలపాకు అంటున్నాను, సీతాఫల్ స్టిక్స్ ఉన్నాయి తెచ్చాం కదా, సో ఇంకా వాటిని అలా పందిర్లా అటాచ్ చేసి వేస్తారు. నేనైతే ఇది పెళ్లి పందిర్లాగా అనుకున్నాను, అంటే లైక్ అట్లనే అనిపిస్తుంటుంది నాకైతే. మా సైడ్ అయితే పాలవెల్లి కడతారు, కానీ ఇక్కడ ఇలా పందిరి వేస్తారు.
ఇంకా మా లక్ష్యమో డెకరేషన్కి నాకు ఆకులు కావాలంటే కట్ చేస్తున్నాడు అనమాట. వాడి ఒక్క వీడియోలో ఇక్కడే ఉన్నాడండి, అసలు ఇంకెక్కడ ఫొటోస్ కూడా దిగలేదు, పూజలో కూడా కూర్చోలేదు. సో ఇంకా అయ్యగారు వచ్చేసరికి మనం ఇవన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. పూజకు కావాల్సినవి అన్నీ దగ్గర పెట్టుకోవాలి. అండ్ అలాగే నైవేద్యాలు కూడా అన్నీ ప్రిపేర్ చేసాము. అండ్ కుం మల్లమ్మ దేవుడి కుండ ఎదురుగా ట్వంటీ వన్ లీవ్స్తో కుట్టిన పెద్ద విస్తరాకులో అన్నీ ట్వంటీ వన్ చొప్పున పెట్టాలన్నమాట. గంధం ముద్దలు, పసుపు ముద్దలు, గౌరమ్మలు, పోకలు, అన్నీ బూరెలు, పువ్వులు, ఖర్జూర పండ్లు. సో మనం ఏవైతే పెట్టాలనుకున్నామో అన్నీ ట్వంటీ వన్ కౌంట్ లాగా చేసి పెట్టాలి. అండ్ ఇవైతే నైవేద్యాలు పూజ అయ్యాక పెట్టడానికి పరవన్నం, పచ్చన్నం, చింతకాయ పచ్చడి, కాకరకాయ, టమాటో, పప్పు, నెయ్యి, పెరుగు, ఇంకంతే. ఆ నైవేద్యానికి కావాల్సినవన్నీ అలా పక్కన పెట్టుకున్నాను. అండ్ అయ్యవారు అయితే అరౌండ్ వన్ థర్టీ వరకు వచ్చేసారు. సో ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. అత్తయ్య మామయ్య పూజ చేస్తున్నారు. అసలు ఎంత ఎంత ముందు రెడీ చేసుకున్నా కానీ ఆ పూజ టైంలో అయ్యే హడావిడి అయితే అవుతుందండి. అండ్ ఇదైతే మన అందరి ఇళ్ళల్లో కామన్. సో ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇలా హారతి ఇచ్చాము. మా డుగ్గమ్మ అయితే హారతికి ఫస్ట్ ఉంటుంది. And then it's time for lunch. మంచిగా అన్నీ అరటాకులో పెట్టుకొని తిన్నానమాట. అండ్ అత్తయ్య అయితే దేవుడి వంటలు చేశారు, అండ్ నేనైతే మిగతా వంటలు చేశాను. సో ఇంకా అలా మంచిగా అరటాకులో వేసుకొని ఫుడ్ అయితే ఎంజాయ్ చేశాను. యాక్చువల్గా చాలా లేట్ అయిపోయింది. సో ఇంకా తినేసి వెంటనే ఇంకా ఇంటి ముందు డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఈసారి డెకార్ అయితే సూపర్ నచ్చింది నాకు, నా డిజైన్ చాలా బాగా వచ్చింది. సో ఇంకా డిజైన్ వేసిన తర్వాత మళ్ళీ నేను రెడీ అయిపోయి ఇంకా దీపాలు పెట్టడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. అండ్ డుగ్గు అయితే రెడీ అయింది కానీ అసలు బయటికే రాలేదు. దానికైతే ఎక్కడ నడవాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. గేట్ బయటికి వెళ్తే వాళ్ళన్న బాంబులతో అల్లరి చేస్తున్నాడు. అండ్ లోపలికి వస్తేనేమో అన్ని దీపాలు. సో ఇంకా అది అట్లా స్టన్ అయి నిల్చుందనమాట, ఎక్కడున్నది అక్కడే. అండ్ అసలు ఇంకా డ్రెస్ వేసుకుంటలేదో అని చాలా టెన్షన్ పడ్డాను. Because నేను ఈసారి దానికి ఫస్ట్ టైం లెహంగా కింద కొంచెం లేస్ వేయించాను అనమాట, కొంచెం గ్రాండ్ లుక్ ఇద్దామన్నట్టు. సో ఇంకా కొంచెం టెన్షన్ అయింది అది కుచ్చుకుంటుంది అంటదేమో అని. బట్ అదైతే మంచిగా వేసుకుంది, రెడీ అయింది కూడా. అండ్ మళ్ళీ ఈసారి నేను అత్తయ్య మళ్ళీ మ్యాచింగ్ అయిపోయాము అనుకోకుండా. సో ఇంకా పైన కూడా ఇలా చిన్నగా డిజైన్ వేశాను. అండ్ కొన్ని పిక్స్ అయితే దిగాను. ఇట్లా ఇంత బాగా రెడీ అయ్యి మనం కొన్ని వీడియోస్ అండ్ పిక్స్ తీసుకోకపోతే ఎలా మరి, ఆ డెకార్కి న్యాయం చేయాలి కదా. నేను ఇలా పైన ఇంకా పిక్స్ తీసుకుంటున్నప్పుడే మా బాబు ఏదో షార్ట్ పెట్టాడండి. అది వెనకాల మా వారి కారుకి తగిలి మిర్రర్ బ్రేక్ అయింది. సో అదే సార్ చేసిన ఘనకార్యం అనమాట. సో ఇంకా ఫైనల్గా మా దివాళీ అయితే అలా ఎండ్ అయిపోయింది. మా డుగ్గమ్మని చూసారా ఎంత బాగా స్మైల్ చేస్తుందో. దాని డ్రెస్ అయితే మస్తు నచ్చింది నాకు నిన్న.
సో ఇంకా అలా హ్యాపీ హ్యాపీగా దివాళీ సెలబ్రేషన్స్ ఫినిష్ అయినాయండి. లాస్ట్లో కార్ మిర్రర్ది తప్ప ఇంకా అని లైట్లండి, పిల్లలు కదా అని వదిలేసాము. అయినా మనం కూడా చిన్నప్పుడు ఇంతే అల్లరి చేసి ఉంటాము. దివాళీ అంటే బాంబులు తప్ప మనకేం తెలియదు. యాక్చువల్గా దసరా నుండి స్టార్ట్ చేస్తుండే బాంబులు కాల్చడం అయితే. And that's it for my Diwali vlog అండి. అండ్ నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ దివాళీ. ఆ భగవంతుడి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మీపై ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అందరం మంచిగా ఉండాలి, that's my wish అంతే. And thank you for watching. Please like, share and subscribe అమ్మగా నా ముచ్చట్లు. మీరు చేసే లైక్స్ నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నాయండి. Thank you for watching.